అందరికీ రేపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతి క్యాపిటల్ సిటీని సందర్శిస్తున్నారు మొదట ఏదైతే ప్రజావేదికని గత ప్రభుత్వం కూల్ చేసిందో ఫస్ట్ అక్కడ స్టార్ట్ చేసి కూల్ చేసిన ప్రజావేది ప్రజావేదికని ప్రజల కోసం కట్టిన ప్రజావేదికని ఆ రోజు కూల్చివేయటం జరిగింది నిర్లక్ష్యంగా అది ప్రజల సొమ్ముతో కట్టింది ప్రజలు వాళ్ళ సొమ్ముతో కట్టింది అందువల్ల ఫస్ట్ దాన్ని విజిట్ చేసి అక్కడి నుంచి యాక్చువల్గా ఫౌండేషన్స్తో ఎక్కడైతే వేసాము ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ గారు రావటం మోడీ గారు వారి ద్వారా ఫౌండేషన్స్తో స్టోన్ నుంచాము ఫస్ట్ ఆ ప్రాంతాన్ని విజిట్ చేసి అక్కడి నుంచి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు తర్వాత వచ్చి మినిస్టర్లు తర్వాత వచ్చి జడ్జెస్ ఆ కోర్టస్ విజిట్ చేయటం అక్కడి నుంచి మళ్ళా అధికారుల కోసం నిర్మించిన ప్రిన్సిపల్ సెక్రటరీస్ కావచ్చు సెక్రటరీస్ కావచ్చు డైరెక్టర్స్ కావచ్చు కమిషనర్స్ కావచ్చు డిఫరెంట్ గ్రేడ్ ఆఫీసర్స్కి అవన్నీ కూడా కంప్లీట్గా కవర్ చేసి తర్వాత ఏదైతే చివరగా సిఆర్డిఎఫ్ ప్రాజెక్ట్ ఆఫీస్ సిఆర్డిఎఫ్ ప్రాజెక్ట్ ఆఫీస్ని చివరిగా విజిట్ చేయటం జరుగుతుంది దాని మీద సిఆర్డి ఆఫీస్ దగ్గర ప్రెస్ మీట్ ఉంటుంది సిఆర్డీస్ ఆ విధంగా యాక్చువల్గా ఈ యొక్క ప్రోగ్రామ్ రేపు డిజైన్ చేయడం జరిగింది సరే పనులు ఎప్పుడు ప్రారంభం అవుతున్నాయి పనులు అంటే యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా అనేక వర్క్స్ చేసాము అయితే అవన్నీ కొన్ని డ్యామేజ్ చేశారు ఇళ్ళు రకరకాల రోడ్లు అయితే తవ్వేస్తున్నాయి వీటిలన్నింటినీ ఫస్ట్ కమిటీలు అవేసి ఫస్ట్ వాటి యొక్క డ్యామేజ్ని అవన్నీ ఎస్టిమేట్ చేయాలా తర్వాత టెండర్స్ కూడా అన్నిటికి పిలవాలి ఎందుకంటే టైం అయిపోయింది టెండర్స్ పెట్టిన కాలపరిమితి దాదాపు అయిపోయింది అందువల్ల అన్నిటికీ కూడా టెండర్స్ పిలవాలి టెండర్స్ పిలవాలంటే మళ్ళీ రీఎస్టిమేషన్ చేయాలి వీటన్నిటికి కూడా సుమారుగా ఒక త్రీ మంత్స్ పడుతుంది సుమారుగా సుమారుగా ఒక త్రీ మంత్స్ త్రీ టు ఫోర్ మంత్స్ పడుతుంది ఏది ఏమైనప్పటికీ

మీరు అన్నట్టుగా ఎవరినన్నా తెట్ చేస్తున్నట్టే వాళ్ళ మీద కూడా యాక్చువల్గా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే ప్రజాస్వామి ఇది ప్రజాస్వామ్యం తెఫ్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది రాజధానిలో ఈ కోసం అని చెప్పి కొన్ని చోట్ల స్థలాలు కేటాయించారు అంటే మాస్టర్ ప్లాన్ లో మరి అక్కడ వేరే దగ్గర వచ్చినాయి మీరు గతంలో మాస్టర్ ప్లాన్ ఇప్పుడు ఇల్లు కేటాయించారు అటువంటి చోట్ల అది ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉందండి దాని మీద లీగల్ ఒపీనియన్ తీసుకొని ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి డిసిషన్ తీసుకొని ముందు పోవడం